Audio Jungle. Audio Jungle.
నమస్కారం, siti krishnateja వార్తలకు స్వాగతం. ముఖ్యాంశాలు. Tirupati లో మెడికల్ మాఫియాపై చర్యలు తీసుకోండి. జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి కీర్తన డిమాండ్. యువతలో స్ఫూర్తి నింపిన ఐఐటిలో ఫైవ్ కే రన్ రన్నును జెండా ఊపి ప్రారంభించిన ఐఐటి డైరెక్టర్ సత్యనారాయణ. Tirupati లో జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి పార్టీల ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ముమ్మర ప్రచారం. పలు డివిజన్లలో విస్తృత పర్యటన. టీడీపీ మేనిఫెస్టో వివరించిన చిత్తూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్ నాయుడు అభివృద్ధికి పట్టం కట్టాలని పిలుపు. ఇక వార్తల్లోని వివరాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రానున్న ఎన్నికల్లో అనుకున్నంత సీట్లు రావని, ఎక్కడ ఓడిపోతామేమోనన్న అనుమానంతో గతంలో కోడికత్తి, ప్రస్తుతం గులకరాయి డ్రామాలు ఆడుతున్నారని, ప్రజలు దీన్ని గమనిస్తున్నారని, వైసీపీ ఇకనైనా ఇలాంటి వాటికి తెరదించాలని Tirupati నగర టీడీపీ నగర అధ్యక్షుడు వట్టికుంట శంకర్ నారాయణ అలియాస్ చిన్నబాబు, నగర అధికార ప్రతినిధి సత్తు మధుసూదన్ యాదవ్లు పేర్కొన్నారు. సోమవారం ఉదయం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వీరు మాట్లాడారు. కరుణాకర్ రెడ్డి ఇంటికి రాజారెడ్డి నిలయమని పేరు పెట్టుకున్నారని, అయితే ఆ రాజారెడ్డి కుమారుడే వైఎస్ వివేకానందరెడ్డిని అతి దారుణంగా చంపినా స్పందించని కరుణాకర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డిపై జరిగిన గులకరాయి దాడికి స్పందించి ధర్నా చేయడం ఏమిటని ప్రశ్నించారు. కరుణాకర్ రెడ్డి వైసీపీ హత్యలు చేయదని చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. నారావారి రక్త చరిత్ర అని తమ సొంత పత్రికలో పెద్ద హెడ్డింగులతో రాసినవి నిరూపించలేకపోయాయని, హత్యా రాజకీయాలకు కేంద్రమైన వైఎస్ఆర్ ఫ్యామిలీ విషయంలో ఎందుకు అధికారులు తాత్సారం చేస్తున్నారని ప్రశ్నించారు. కేవలం జగన్మోహన్ రెడ్డి రానున్న ఎన్నికల్లో విజయం సాధించడం కోసం డ్రామాలాడుతున్నారని, ఇక ప్రజలు వైసీపీని నమ్మే ప్రసక్తే లేదన్నారు. తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజారిటీతో గెలుపొందుతుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు రామచంద్రారెడ్డి, బాబురావు, ప్రకాష్, రామ్మూర్తిరాయల్, రావిల్లి సుబ్బరాయుడు, కెవి రమణ, గోవిందాచారి, జ్యోతి, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజాస్వామ్యంలో ప్రజలకు నచ్చినట్టుగా మీరు ప్రవర్తించి అన్ని రకాలుగా ముందుకు పోవాలని ఈ కోడికత్తి డ్రామా, ఈరోజు గులకరాయి డ్రామా, మరి ఏడుపులు బొబ్బలు, మరి ఆ రోజు తల్లి చెల్లి లేదు కాబట్టి ఈరోజు మీకు అవకాశం వచ్చింది. వాళ్ళుంటే మీకు అవకాశం వచ్చిండదు, మీ పని మీది. దయచేసి ఇక్కడ ఆపి ప్రజాస్వామ్యంలో ప్రజలకి నచ్చినట్టు న్యాయబద్ధంగా, నీతిబద్ధంగా, క్రమశిక్షణగా పాల్గొనండి. ఇప్పుడు ప్రజల్లో మీకైతే ఎక్కడ కూడా అవకాశం లేదు. కాబట్టి ఎక్కడైనా ఆపి డ్రామాలు, గులకరాయి డ్రామా ఆపి ప్రజాస్వామ్యంలో గౌరవంగా ప్రవర్తించాలని తెలుగుదేశం పార్టీ మీకు డిమాండ్ చేస్తూ ఉంది.
ముఖ్యమంత్రి పైన పద్నాలుగు కేసులు ఉన్నాయి. నీ ముఖ్యమంత్రి హత్య రాజకీయాల్లో ఉన్నాడని చెప్పి ముప్పై రెండు కేసుల్లో పులివెందుల్లో కానీ ఎక్కడెక్కడ ఉంది. ఇవి చెల్లకుండా వాళ్ళ వాళ్ళ తప్పుల్ని సరి చేసుకోకుండా ఎదుటోళ్ళ పైన చేయటం అనేది కరెక్ట్ కాదు. రాబోయే Tirupati ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడించి Tirupati లో మా ఎన్డీఏ కూటమి అభ్యర్థిని గెలిపించుకోబోతున్నారు.
ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖున వీర హనుమాన్ విజయయాత్రలో భాగంగా భారీ బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు విశ్వ హిందూ పరిషత్ భజరంగ్ దళ్ నాయకులు విష్ణు నరసింహులు వెల్లడించారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ హనుమంతుని జీవితం హిందూ జాతికి ఆదర్శమన్నారు. అందుకే ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ మంగళవారం సాయంత్రం నాలుగు గంటలకు ఎంఆర్పల్లి కూడలి వద్ద ఈ బైక్ ర్యాలీ ప్రారంభమవుతుందని, బాలాజీ కాలనీ గాంధీ రోడ్డు మీదుగా కపిలతీర్థం రోడ్డు వరకు ఈ ర్యాలీ కొనసాగుతుందన్నారు. యువకుల్లో దేశభక్తిని, దైవభక్తిని పెంపొందించడానికి భజరంగ్ దళ్ ప్రతి ఏటా అనేక కార్యక్రమాలను చేపడుతుందని, అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన నిర్వహించబోయే వీర హనుమాన్ విజయయాత్ర భారీ బైక్ ర్యాలీలో ప్రజలందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు.
విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో ప్రతి ఏటా వీర హనుమాన్ వీర హనుమాన్ విజయయాత్రని మనం Tirupati Tirupati నగరంలో ఘనంగా నిర్వహించుకుంటూ వస్తున్నాము. అలాగే ఈ ఇయర్ కూడా ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖు ఎంఆర్పల్లి సర్కిల్ నుంచి కపిల్ తీర్థం సర్కిల్ వరకు రూట్ మ్యాప్ ఏంటంటే ఎంఆర్పల్లి నుంచి బాలాజీ కాలనీ, గాంధీ రోడ్, అక్కడ నుంచి తిలక్ రోడ్, మళ్ళా తర్వాత స్ట్రీట్ ఇక్కడ వివి మహల్ రోడ్ నుంచి మళ్ళీ స్ట్రీట్ కపిల్ తీర్థం దగ్గర ర్యాలీ కంక్లూడ్ చేస్తాము. ఆ ర్యాలీ విజయ వీర హనుమాన్ విజయ విజయయాత్ర అనే పేరుతో ర్యాలీని మనం నిర్వహించుకుంటూ వస్తున్నాము. ఆ ర్యాలీని అందరూ హిందూ హిందూ బంధువులు ర్యాలీలో పాల్గొని వీర హనుమాన్ విజయయాత్రని ఘన సక్సెస్ఫుల్ చేయాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాము.
రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై జరిగిన రాళ్ల దాడిపై రాష్ట్ర వ్యాప్తంగా స్పందిస్తూ సానుభూతి తెలుపుతూ ఉంటే కనీసం మానవత్వం లేని తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ దీనిని విమర్శించడం దారుణమని వైఎస్ఆర్సీపీ Tirupati జిల్లా యువజన నాయకులు అజయ్ కుమార్, పసుపులేటి సురేష్లు విమర్శించారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లు నైతిక విలువలు కూడా కోల్పోయి దారుణంగా మాట్లాడడం తగదన్నారు. ఇకపై తెలుగుదేశం నాయకులు చౌకబారు విమర్శలు చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడిని కూడా చౌకబారు మాటలతో వ్యంగ్యంగా విమర్శించడం సభ్య సమాజం తలదించుకునేలా ఉందన్నారు. ఈ విలేకరుల సమావేశంలో వంశీ, కార్తీక్ తదితరులు పాల్గొన్నారు.
ఒక ముఖ్యమంత్రి గారి పైన దాడి జరిగినప్పుడు మీకు ఇష్టం లేకపోతే స్పందించకుండా ఉండడం కూడా కరెక్టేమో. మీరు స్పందించిన తీరు నిజంగా సభ్య సమాజం సిగ్గుపడేలాగా ఉంది. రక్తం కారేటప్పుడు తుడుచుకుంటారు. ఆయనకి జరిగిన గాయానికి కారినటువంటి రక్తాన్ని కూడా ఆయన తుడుచుకునే హక్కు లేదంట.
ఏ ఏమైనా మాటలా ఇవన్నీ? ఇంత చౌకబారుగానా మాట్లాడేది? కనీసం మనిషి మానవత్వం అనేది లేదా మీకు? మీరు ఈ విషయాన్ని గుర్తుంచుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని రాజకీయాలు చేయండి. అవాకులు చవాకులు పేలి ప్రజల్లో మీరు ఇంకా పలచన కావద్దని చెప్పి మేము మీకు సూచిస్తున్నాం.
మాజీ మంత్రి దివంగత నేత బొజ్జల గోపాలకృష్ణారెడ్డి డెబ్బై ఆరవ జయంతి వేడుకలను తెలుగుదేశం పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బొజ్జల గోపాలకృష్ణారెడ్డి చిత్రపటానికి పూలమాలలు సమర్పించి నివాళులర్పించారు. అనంతరం వాడవాడల అన్నదాన కార్యక్రమాలు, పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ శ్రీకాళహస్తి నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ఘనత తన తండ్రి మాజీ మంత్రివర్యులు బొజ్జల గోపాలకృష్ణారెడ్డికే దక్కుతుందని, శ్రీకాళహస్తి ప్రతిష్టాత్మకమైన స్కిట్ కళాశాల, ప్రభుత్వ ఆసుపత్రిలో డయాలసిస్ సెంటర్ లాంటి ప్రజలకు ఉపయోగపడే అనేక కార్యక్రమాలు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి చేపట్టారని, శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని ప్రజలు ఆయన చేసిన సేవలను ఎన్నటికీ స్మరించుకుంటారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణాధ్యక్షుడు విజయకుమార్ నాయుడు, కంఠా రమేష్, సుబ్బయ్య, పోలూరు శ్రీనివాసులు రెడ్డి, పార్టీ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు ఇన్ని రోజులు మరి గడిచిన నలభై సంవత్సరాలు ఆరు పరిణాలు కాంటెస్ట్ చేస్తే ఐదు సార్లు గెలిచాడు. అయినా కూడా ఎప్పుడు శ్రీకాళహస్తి ప్రజల మనసుల్లో ఆయన చిరస్థాయిగా గుర్తు గుర్తుండిపోతాడు. ఎప్పుడు వరకు అయితే శ్రీకాళహస్తిలో శివుడు టెంపుల్ ఉంటుందో, శివుడిని పూజిస్తారో అప్పుడు వరకు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారిని మర్చిపోరు శ్రీకాళహస్తి ప్రజలు. ఎందుకంటే ఆయన చేసిన సేవలు ఎనలేని సేవలు చేశాడు. ఒక స్కిట్ కాలేజ్ కావచ్చు, హాస్పిటల్ డెవలప్మెంట్ కావచ్చు, టెంపుల్ డెవలప్మెంట్ కావచ్చు, roads, houses, water supply, factories రకరకాలుగా మంచి డెవలప్ చేసిన ఒక మంచి నాయకుడు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు. ఈయన ఈరోజు లేకపోయినా కూడా ఆయన ప్రతి ఒక్కరూ మనసులో ఉంటారు. పార్టీలకు అతీతంగా, అది ఏ పార్టీ అయినా కావచ్చు, ఏదో ఎవడైనా కష్టాల్లో ఉన్నాడంటే శత్రువుకైనా సాయం చేసే మనిషి మా నాయన బొజ్జల గోపాలకృష్ణ.
శ్రీకాళహస్తీశ్వరాలయంలో సోమవారం శ్రీ మృత్యుంజయ స్వామి వారికి ప్రత్యేక అభిషేక పూజలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. వాయులింగేశ్వరుని సన్నిధి శ్రీకాళహస్తీశ్వరాలయంలో సోమవారం ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనేశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, నిత్య కళ్యాణోత్సవం, వివిధ రకాల ఆర్జిత సేవల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. భక్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. సోమవారాన్ని పురస్కరించుకుని మృత్యుంజయ స్వామివారికి అభిషేక సేవను చేపట్టారు. ఆలయ అర్చకులు, వేద పండితుల ఆధ్వర్యంలో కలశస్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల విరాట్టుకు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదోక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్యాలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణహారతులు సమర్పించారు. సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామి వారికి సోమవారం ప్రత్యేక అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో temple inspector Hari Yadav, A P R O Ramesh, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఆధ్యాత్మిక నగరమైన Tirupati లో మెడికల్ మాఫియా రాజ్యమేలుతోందని, నకిలీ మందులు, కల్తీ మందుల విక్రయాలు, అక్రమంగా బ్లడ్ ప్లాస్మా సీరం అమ్మకాలతో మనుషుల ప్రాణాలతో మెడికల్ మాఫియా చెలగాటమాడుతోందని, ఇలాంటి ముఠాలను అరికట్టించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని Janasena party state official spokesperson P Keerthana demand చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం సాయంత్రం జరిగిన మీడియా సమావేశంలో కీర్తన మాట్లాడుతూ మార్కెట్లో భారీగా డూప్లికేట్ మందులు చలామణిలో ఉన్నాయన్నారు. ప్రజలు సాధారణంగా ప్రతిరోజు వాడే అన్ని మందుల్లో కల్తీలు జరుగుతున్నాయని, రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ షాపులు, డ్రగ్ ఏజెన్సీలు, ఫార్మసీల్లో తనిఖీలు చేయకపోవడాన్ని కీర్తన తీవ్రంగా ఖండించారు. అలాగే కార్పొరేట్ ఆసుపత్రుల్లో వైద్యం పేరుతో జరుగుతున్న దోపిడీ విచ్చలవిడిగా సాగుతోందన్నారు. మెడికల్ మాఫియా, నకిలీ మందుల విక్రయాలపై జనసేన పార్టీ అధికారంలోకి రాగానే వాటిని నియంత్రించడానికి చర్యలు చేపడుతోందని ఈ సందర్భంగా ఆమె తెలియజేశారు. విలేకరుల సమావేశంలో జనసేన పార్టీ నాయకులు గుట్టా నాగరాజురాయల్, రామ్మూర్తి, బాబురావు, చంద్రారెడ్డి, శంకరనారాయణ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రం మొత్తం మీద డ్రగ్స్ మాఫియా అయితే జరుగుతూ ఉంది. నకిలీ మందులు, ఫార్మాసిటికల్గా నకిలీ మెడిసిన్స్ ఏవైతే హార్ట్కి, బీపీకి, డయాబెటిక్స్కి, గుండెపోటుకి ప్రతి ఒక్క దానికి నకిలీ మందులు చలామణి అవుతున్నాయి. మనం ప్రత్యేకించి గమనిస్తే సెప్టెంబర్ రెండో తేదీ రెండు వేల ఇరవై మూడు కోటి రూపాయలకు విలువ చేసే నకిలీ మందులు రాష్ట్రంలోకి వచ్చాయి. దాంట్లో Tirupati కూడా ఉండడం నిజంగా బాధాకరం. మనం గమనిస్తే ప్రతి ఒక్క ప్రభుత్వ ఆసుపత్రిలో, ప్రైవేట్ షాపుల్లో, మెడికల్ షాపుల్లో ఎక్కువగా నకిలీ మందులు చలామణి అవుతున్నాయి. దీనివల్ల ప్రజల ఆరోగ్యాలు రక్షణ లేకుండా ఇబ్బంది పడుతూ చాలా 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 మంది ఈరోజు బలి అయిపోతున్నారు ఈ నకిలీ మందుల వల్ల. మనం గమనిస్తే డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు ప్రతి సంవత్సరం ఒకసారి తనిఖీలు అయితే షాపుల పైన, హాస్పిటల్ సిబ్బందుల దగ్గర, మెడికల్ ఫార్మాసిటికల్ కంపెనీస్లో చెయ్యాలి. కానీ అవి కూడా చేయకపోవడం వల్ల కోటి రూపాయలు విలువ చేసే నకిలీ మందులు ఈరోజు రాష్ట్రంలో చలామణి అవుతూ Tirupati కి కూడా రావడం జరిగింది. ఇక్కడ మీరు ప్రత్యేకించి గమనిస్తే ఈ నకిలీ మందులు ఏవైతే చలామణి అవుతున్నాయని కంప్లైంట్లు పోతున్నా డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు సెక్షన్ ట్వంటీ టూ ప్రకారం నైన్టీన్ ఫార్టీ యాక్ట్ కింద వాళ్ళు వచ్చి చెక్ చెక్ చేయాలి. కానీ చెయ్యకుండా వాళ్ళని ఏమని మభ్య పెడుతున్నారో అధికారులు, లేదు పొలిటీషియన్స్ ప్రెషర్ ఏముందో మనకు తెలియదు. కానీ చెకింగ్ అయితే జరగకపోగా విచ్చలవిడిగా ఈ డ్రగ్స్ అయి చలామణి అయి ప్రజల ఆరోగ్యాన్ని ఈరోజు పాడు చేస్తూ ఉంది. అందులో Tirupati కూడా ఉండడం మాకందరికీ బాధాకరంగా ఉంది. దీని నివారణ చర్యలు కూడా చేపట్టకపోకుండా ఆ మత్తులోనే ప్రజల్ని పెడుతూ వాళ్ళ ఆరోగ్యాల్ని బలి తీసుకుంటున్నారు. దీని వెనకున్న పొలిటీషియన్స్ ఎవరు, ఈ అధికారులను ప్రలోభపరుస్తున్నది ఎవరు, వాళ్ళని భయపెడుతున్నది ఎవరో ఖచ్చితంగా మేము మా ప్రభుత్వంలో నిగ్గు తేలుస్తాం. అలాగే మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే దీనిపైన కొరడా విధిస్తాం. ముఖ్యంగా మీరు గమనిస్తే దీని నివారణ చర్యలు చేపట్టి ప్రజల ఆరోగ్యాల భద్రత కోసం మేము ఖచ్చితంగా కాన్సన్ట్రేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
వచ్చిన పేషెంట్లు ముంచేసే పరిస్థితి చేస్తున్నాడే తప్ప ఎవరు వెళ్ళినా కానీ అనవసరమైన టెస్టులు రాసి వేలు వేల రూపాయలు వాళ్ళ దగ్గర నుంచి గుంజుకొని టెస్టులు రా టెస్టులు కానీ లేకపోతే స్కానింగ్లు కానీ ఇవన్నీ చేయడం వల్ల అవసరం లేనట్టు కూడా చేసుకొని ఒక పేషెంట్ వెళితే ఐదు వేల రూపాయలు తక్కువ లేక లేకపోతే హాస్పిటల్కి పోయే పరిస్థితి లేదు ఈరోజు Tirupati లో. కాబట్టి ఈ విధంగా మెడికల్ మాఫియా తయారైపోయింది. ఆరోగ్యశ్రీ అనేది ఆరోగ్యశ్రీ పేరుకు మాత్రమే ఆరోగ్యశ్రీ తప్ప ఆరోగ్యశ్రీలో చేరినప్పుడు చేరినప్పుడు తప్ప చేరినప్పటి నుంచి ఆపరేషన్ చేసేంత వరకే వాళ్ళు బిల్ పే చేస్తారు. తర్వాత మెడిసిన్ నెక్స్ట్ నుండి పూర్తిగా డబ్బుతోనే పని. అక్కడ పోయి చేరితే కట్టు మార్చాలంటే కూడా డబ్బు కట్టాల్సిందే.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చెదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ చికిత్స, చిగురు వాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగు మారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. సంప్రదించండి చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, Tirupati.
తిరిగి వార్తల్లోకి స్వాగతం. విదేశీ ఉన్నత విద్యను ప్రోత్సహించేందుకే Apollo group of hospitals chairman doctor Pratap C Reddy బ్రిటన్కు చెందిన యూనివర్సిటీ ఆఫ్ లీసెస్టర్తో ఒప్పందం కుదుర్చుకున్నట్లు Apollo university vice chancellor professor Vinod Bhat, Chittoor Apollo university incharge P Naresh Kumar Reddy వెల్లడించారు. ఈ మేరకు సోమవారం చిత్తూరు మురకంబట్టులోని అపోలో యూనివర్సిటీ సమావేశ మందిరంలో యూనివర్సిటీ ఆఫ్ లీసెస్టర్ ప్రతినిధులతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. తమ రెండు యూనివర్సిటీల ఒప్పందం మేరకు రానున్న విద్యా సంవత్సరంలో బ్యాచిలర్ ఆఫ్ కంప్యూటర్ సైన్సెస్ ప్రోగ్రాంను ప్రారంభిస్తున్నామని తెలిపారు. మూడు సంవత్సరాల కాలపరిమితి గల ఈ కోర్సుకు ఇంటర్మీడియట్ యాభై శాతం మార్కులతో ఉత్తీర్ణులైన విద్యార్థులు అర్హులన్నారు. ఇందుకు సంబంధించి నూట ఇరవై సీట్లతో తొలి ఏడాది కోర్సు ప్రారంభమవుతుందన్నారు. అందులో భాగంగా తొలి రెండు సంవత్సరాలు చిత్తూరు అపోలో యూనివర్సిటీలో, మిగిలిన చివరి ఏడాది లీసెస్టర్ యూనివర్సిటీలో విద్యను అభ్యసించాల్సి ఉంటుందన్నారు. చివరి ఏడాది బ్రిటన్లోని లీసెస్టర్ యూనివర్సిటీ విద్యార్థులకు సర్టిఫికేట్లను ప్రదానం చేస్తుందన్నారు. సంబంధిత సర్టిఫికేట్ల ఆధారంగా విద్యార్థులు ఆకర్షణీయమైన వేతన ప్యాకేజీతో ఉద్యోగం చేసుకునే అవకాశం ఉందని తెలిపారు.
విద్యార్థులు తమ మూడు సంవత్సరాల కోర్సుకు సంబంధించి చెల్లించాల్సిన ఫీజుల మొత్తాన్ని తమతో ఒప్పందం కుదుర్చుకున్న బ్యాంకుల ద్వారా రుణం మంజూరు చేయిస్తామని తెలిపారు. ఈ సదవకాశాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా ఎదగాలని ఆయన కోరారు. అనంతరం కోర్సుకు సంబంధించిన బ్రోచర్స్ను ఆవిష్కరించారు. ఈ సమావేశంలో University of Leicester deputy vice chancellor professor Henrietta O'Connor, Leicester university ప్రతినిధి కెర్రీలా, vice principal professor Potharaju, Chittoor Apollo university పీఆర్ఓలు కమరుద్దీన్, ధనంజయులు తదితరులు పాల్గొన్నారు.
యూనివర్సిటీ ఆఫ్ లెస్టర్ లండన్లో చదువుతారు. దాని యొక్క డిగ్రీ యూనివర్సిటీ ఆఫ్ లెస్టర్ ద్వారా డిగ్రీ అందుతుంది. దీన్ని మనం Bachelor of Science in Computer Science అనే విధంగా దీని యొక్క నామన్క్లేచర్ చేశాము. దీన్ని తక్కువ ఖర్చుతో, ఇది వరకు మనం ఫారిన్ డిగ్రీ అందుకోవాలంటే మూడు సంవత్సరాల వ్యవధికి కూడా మనం ఫారిన్ డిగ్రీ యొక్క ఫీజు ఎంతైతే ఉంటుందో దాన్ని కట్టవలసిన అవసరం ఉండేది. ఇప్పుడు దాన్ని అది లేకుండా అపోలో యూనివర్సిటీ వాళ్ళు వాళ్ళ యూనివర్సిటీ ఆఫ్ లెస్టర్తో ఒప్పందం ద్వారా ఆ విద్యను ఇక్కడే రెండేళ్ల సంవత్సరం ఇక్కడ బోధించి దాన్ని ఆ యొక్క లాస్ట్ సంవత్సరం ఏదైతే ఉంటుందో ఆ సంవత్సరం మాత్రం యూనివర్సిటీ ఆఫ్ లెస్టర్లో చెబుతూ ఆ డిగ్రీని అందు ఇచ్చే విధంగా మనం ఈ ఏర్పాటు చేయడం జరిగింది.
ఏర్పేడులోని ఐఐటిలో ఫైవ్ కే రన్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు నాలుగు వందల మంది విద్యార్థులు పాల్గొనగా ఐఐటి డైరెక్టర్ కెఎన్ సత్యనారాయణ జెండా ఊపి ప్రారంభించారు. Tirupati శ్రీకాళహస్తి మార్గం మధ్యంలోని ఏర్పేడు వద్ద గల ఐఐటి శాశ్వత ప్రాంగణంలో ఫైవ్ కే రన్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఐఐటి డైరెక్టర్ కెఎన్ సత్యనారాయణ జెండా ఊపి ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు విద్యా సంస్థల నుంచి నాలుగు వందల మంది విద్యార్థులు పాల్గొన్నారు. కాగా ఈ fitness fusion league camp run అద్భుతమైన విజయాన్ని సాధించింది. Tirupati లోని ఎస్వి విశ్వవిద్యాలయం, స్విమ్స్, శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం, చిత్తూరులోని అపోలో విశ్వవిద్యాలయం వంటి ప్రతిష్టాత్మక సంస్థలతో పాటు నాయుడుపేట, నెల్లూరు, కడప నుంచి అనేక సంస్థల్లో ఈ కార్యక్రమానికి సహకరించాయి. ఎలక్ట్రోస్టీల్, అమర ఆసుపత్రి, నారాయణాద్రి ఆసుపత్రి, హిలియోస్ ఆసుపత్రి, స్పోర్ట్స్ బొనాంజా, స్పోర్ట్స్ వరల్డ్ వంటి స్పాన్సర్లు ఈ రన్ కు మద్దతిచ్చాయి. ఐదుగురు విజేతలకు పతకాలు, ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయల బహుమతులు అందజేశారు. సర్టిఫికెట్లను ప్రదానం చేసి సత్కరించారు.
Get set, go!
భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి వేడుకలను శ్రీకాళహస్తిలోని భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్టీసీ కూడలి వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కమిషనర్లు ఎంఎం రెడ్డి, టి రమేష్ బాబు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్ హక్కుల కోసం ప్రత్యేక చట్టాలు రూపొందించి వారి జీవితాలలో వెలుగులు నింపిన అంబేద్కర్ మహనీయుడని అన్నారు. ఈ కార్యక్రమంలో youth chairman Sheikh Azharuddin, district training commission guide Chittoor Savitri, scout master K S Dhanush, లీడర్లు మహేంద్ర, అభిరామ్, విశ్వ, సందీప్, స్కౌట్ తదితరులు పాల్గొన్నారు.
పట్టణాలలో, నగరాలలో అన్ని సౌకర్యాలు ఉండే విద్యార్థులే పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారనే నానుడిని తిరగరాసింది ఇంటర్మీడియట్ విద్యార్థిని లాస్య. ఇంటర్మీడియట్లో అత్యధిక మార్కులు సాధించి కన్న తల్లిదండ్రులకు, సొంత ఊరికి పేరు తెచ్చిపెట్టింది. విద్యార్థిని లాస్యది Tirupati జిల్లా వడమాలపేట మండలంలోని కాయం గ్రామం. బాల్యం నుంచి చాలా శ్రద్ధగా చదివే లాస్య పట్టుదలతో ఇంటర్మీడియట్లో అత్యధిక మార్కులు సాధించి తనకు తానే సాటి అని నిరూపించుకుంది. తాజాగా విడుదలైన ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం పరీక్షా ఫలితాలలో నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై మార్కులు సాధించి కళాశాలలోనే ప్రథమ స్థానంలో నిలవగా, ద్వితీయ సంవత్సరంలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఆరు మార్కులు సాధించి మూడవ స్థానంలో నిలిచింది. ఈ సందర్భంగా లాస్యను రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఘనంగా సన్మానించి భవిష్యత్తులో మరిన్ని కోర్సుల్లో మరిన్ని అద్భుత ఫలితాలు సాధించాలని ఆకాంక్షించారు.
Tirupati లో జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి పార్టీల Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు తన ప్రచారాన్ని ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి పార్టీల Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ప్రచారాన్ని మరింత ముమ్మరం చేశారు. ఈ నేపథ్యంలో సోమవారం Tirupati లోని రెండు, నాలుగు, మూడు, పన్నెండు డివిజన్లలో పర్యటించి ప్రజలను గాజు గ్లాసుపై ఓటు వేసి గెలిపించాల్సిందిగా అభ్యర్థించారు. కాగా సోమవారం ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైన ప్రచారం కాటన్ మిల్, సాయిబాబా గుడి, Polavanigunta, Gollavanigunta, Korameenugunta, postal colony, Renigunta road, Uppangi హరిజనవాడల గుండా సాగింది. ఈ సందర్భంగా జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి పార్టీల Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ వైకాపా ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగడుతూ జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి పార్టీల ప్రభుత్వంలో జరగబోయే అభివృద్ధిని గురించి వివరిస్తూ ముందుకు సాగారు. అలాగే సాయంత్రం నాలుగు గంటల నుంచి మూడు, పన్నెండు డివిజన్లలోని Jayanagar, Lakshmipuram, D R Mahal road, T V S showroom, Kennedy నగర్లలో విస్తృతంగా పర్యటించి ప్రజలతో మమేకమయ్యారు. గాజు గ్లాసుపై ఓటు వేసి తనను గెలిపించి Tirupati నియోజకవర్గ అభివృద్ధికి చేయూతనందించాలని జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి పార్టీల ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ప్రజలను అభ్యర్థించారు. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ చిత్తూరు నియోజకవర్గంలో అమలు చేయనున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించిన మేనిఫెస్టోను టీడీపీ పెద్దలు ఇవాళ విడుదల చేశారు. అలాగే జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో చిత్తూరు ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్ నాయుడు మేనిఫెస్టోపై ప్రసంగించారు. చిత్తూరు ఎమ్మెల్యేగా తనకు పట్టం కడితే జిల్లా కేంద్రంలో యూనివర్సిటీ ఏర్పాటుకు కృషి చేస్తామన్నారు. కేంద్ర విద్యా సంస్థలైన ఐఐటి, నవోదయ కేంద్ర విశ్వవిద్యాలయాన్ని కూడా చిత్తూరులో ఏర్పాటు చేస్తామన్నారు. అసంపూర్తిగా ఉన్న అడవిపల్లి రిజర్వాయర్ ప్రాజెక్టును వేగవంతంగా పూర్తి చేసి చిత్తూరు నగర ప్రజానీకానికి శాశ్వత నీటి పరిష్కారం చూపుతామన్నారు. రహదారుల విస్తరణతో పాటు దశాబ్దాలుగా పెండింగులో ఉన్న భూగర్భ డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేస్తామన్నారు.
చిత్తూరు నగరంలో ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీలు, పరిశ్రమలు వచ్చేలా కృషి చేస్తామన్నారు. రైతులు, నిరుద్యోగ యువత ఉపాధి కల్పన కోసం ప్రత్యేక కృషి చేస్తామని వివరించారు. గుడిపాల మండలంలో వంద పడకల ఆసుపత్రి ఏర్పాటు చేస్తామన్నారు. కట్టమంచి వివేకానంద సాగర్ వద్ద ప్రముఖుల విగ్రహాలు ఏర్పాటు చేసి హైదరాబాద్ తరహాలో మినీ ట్యాంక్ బండును ఏర్పాటు చేయనున్నట్లు పేర్కొన్నారు. తెలుగుదేశం హయాంలో నిర్మించిన టిడ్కో గృహాలను అసలైన లబ్ధిదారులకు అందేలా చర్యలు చేపడతామన్నారు. సామాజిక సమీకరణల ఆధారంగా అన్ని వర్గాల ప్రజలు, యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందేలా తన మేనిఫెస్టోను ఏర్పాటు చేసినట్లు వివరించారు. సమాజహితం కోరే మేధావులు, సంక్షేమ ఫలాలు కోరుకునే ఓటర్లు మే పదమూడున జరిగే సార్వత్రిక ఎన్నికల పోలింగ్లో తెలుగుదేశం అభ్యర్థి అయిన తనను సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు దొరబాబు, కటారి హేమలత, సురేంద్రకుమార్, ఏఎస్ మనోహర్, అట్లూరి శ్రీనివాసులు, కవిత ఆరణి, చిట్టిబాబు కొల్లా తదితరులు పాల్గొన్నారు.
నన్ను ఇక్కడ కూటమి అభ్యర్థిగా, మూడు పార్టీల కూటమి అభ్యర్థిగా అనౌన్స్ చేసిన తర్వాత నేను మాకున్న నాయకులు వారి అనుభవాలు చర్చించి చిత్తూరుకి ఏదన్నా మంచి చేయగలగాలి అంటే ఏమి చేస్తే చరిత్రలో చిరస్థాయిగా ఉండగలిగిన నాయకుడు అవుతామని చర్చించినప్పుడు మాకున్న పెద్దలు అలాగే జనసేన బీజేపీ పార్టీ కూడా కలిశాము కాబట్టి ముగ్గురు నాయకులు చర్చించినాక చిత్తూరుకి ఏం కావాలి అనేది ఒక మేనిఫెస్టోగా ఇవాళ మీ అందరి ముందుకు వచ్చి దీన్ని రిలీజ్ చేయడం జరిగింది. దీన్ని అతి త్వరలో ప్రతి ఇంటికి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు డోర్ టు డోర్ తెచ్చి దీన్ని ప్రతి ఒక్కరికి కూడా వివరించడం జరుగుతుంది.
అగ్నిమాపక వారోత్సవాల సందర్భంగా రెండవ రోజైన సోమవారం Tirupati అగ్నిమాపక కేంద్రంలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. అగ్నిమాపక వారోత్సవాల సందర్భంగా సోమవారం Tirupati లోని town club circle, R T C bus stand, అలాగే ఈస్ట్ రైల్వే స్టేషన్ ప్రాంతాల్లో Tirupati అగ్నిమాపక కేంద్రం వారు అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు ఎటువంటి చర్యలు తీసుకోవాలో, అలాగే అగ్ని ప్రమాదాలు జరగకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే అంశాల మీద అవగాహన కల్పించారు. అలాగే Tirupati పట్టణంలోని గిరిపురం, భవానీనగర్, లక్ష్మీపురం సర్కిల్, అన్నమయ్య సర్కిల్ ప్రాంతాల్లో కరపత్రాలు పంపిణీ చేశారు. Tirupati సహాయ జిల్లా అగ్నిమాపక అధికారి నర్రెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి, అలాగే Tirupati అగ్నిమాపక కేంద్రం సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. Tirupati అన్నమాచార్య కళామందిరంలో సోమవారం సాయంత్రం ప్రముఖ ప్రవచనకర్త గరికిపాటి రమేష్ బాబు చేసిన అరుణాచల వైభవం ప్రవచనాలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. సాక్షాత్తు పరమశివుడు కొండ రూపంలో అరుణాచల క్షేత్రంలో కొలువుదీరి ఉన్నారని తెలియజేశారు. కొండ చుట్టూ తిరగడం వలన శివుని అనుగ్రహం తప్పక లభిస్తుందని, అందుకే ప్రతి పౌర్ణమికి లక్షలాది మంది భక్తులు గిరి ప్రదక్షిణలో అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేస్తుంటారని వివరించారు. ఈ సందర్భంగా రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో గరికిపాటి రమేష్ బాబును ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, కార్యదర్శి కెఎన్ రాజా, సభ్యులు టీచర్ తిరుమలయ్య, వేదాచలం, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, పురోహితుడు సురేష్ స్వామి, అన్నమయ్య కళామందిరం సిబ్బంది కోకిల, రమేష్ బాబు, భాగ్యలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ప్రవచనానంతరం భక్తులకు అన్నప్రసాదాల వితరణ చేశారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు స్థానిక అన్నమాచార్య కళామందిరంలో స్కాంద పురాణాంతర్గతమైన అరుణాచల మహాత్యాన్ని, గిరి ప్రదక్షిణ యొక్క వైభవాన్ని, భగవాన్ శ్రీ రమణ మహర్షుల యొక్క ఆధ్యాత్మిక తత్వ వైభవాన్ని ప్రవచన రూపంలో భక్తజనులకు అందించడం జరుగుతుంది. స్థానికులైనటువంటి భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని అరుణాచలేశ్వరుని యొక్క మహాత్యాన్ని, రమణ మహర్షి యొక్క అను అనుగ్రహాన్ని పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఓం నమో వెంకటేశాయ.
ఇక వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి చూద్దాం. Tirupati లో మెడికల్ మాఫియాపై చర్యలు తీసుకోండి, జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి కీర్తన డిమాండ్. యువతలో స్ఫూర్తి నింపిన ఐఐటిలో ఫైవ్ కే రన్, రన్నును జెండా ఊపి ప్రారంభించిన ఐఐటి డైరెక్టర్ సత్యనారాయణ. Tirupati లో జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి పార్టీల ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ముమ్మర ప్రచారం, పలు డివిజన్లలో విస్తృత పర్యటన. టీడీపీ మేనిఫెస్టో వివరించిన చిత్తూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్ నాయుడు అభివృద్ధికి పట్టం కట్టాలని పిలుపు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.